హలో అండి, ఈరోజు ఒక సింపుల్ రెసిపీ మీ అందరి కోసం. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు, కారంగా పుల్ల పుల్లగా తినాలన్నప్పుడు, అసలు నోటికి రుచి తెలియనప్పుడు ఇలా పచ్చడి చేసేసుకోండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఒక్క ఉల్లిపాయ రెండు ఎల్లిపాయలతో ఈ టేస్టీ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దిరిపోతుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసేసుకోవాలి. పొట్టు మినపప్పు ఉంటే అది కూడా వేసేసుకోండి, లేదు అంటే ఇలాంటి వైట్ పప్పు అయినా వేసుకోవచ్చు. దీనికి మూడు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. డైలీ కూరలు చేయాలన్నా తినాలన్నా మనకి బోర్ కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికి నచ్చుతుంది. ఆ తర్వాత రెండు ఎల్లిపాయల్ని ఇలా మొత్తం పీల్ ఆఫ్ తీసేసుకొని పొట్టుని ఇలా వేసేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మీ స్పైస్ లెవెల్ని బట్టి ఎండుమిర్చి నేను ఒక పది తీసుకున్నాను ఇక్కడ. కొన్ని మిర్చి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, చూసి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మెంతులు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ chutney కి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఇందులోనే వేసేసి వేయించుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి ఇది. ఇది దోశకి, ఇడ్లీకైనా, లేకపోతే చపాతీకి, వైట్ రైస్లో నెయ్యి వేసుకుని తిన్నా దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది బాగా చల్లారాక మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక two three tablespoon oil వేసేసుకోవాలి. ఈ chutney కి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. అంటే మనం డైలీ రెగ్యులర్గా వాడే కర్రీస్లో ఒక టూ టేబుల్ స్పూన్ యూస్ చేస్తాం కదా, ఇది ఎక్స్ట్రా ఇంకొక two three tablespoon add చేయాలి. ఆ తర్వాత పోపు గింజలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర వేసేసుకొని కొన్ని ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒకటే ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయను తీసేసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేగాక ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చల్లార్చుకున్న వాటిని మిక్సీ చేసేసుకోవాలి. ఇందులో తేమ శాతం తక్కువ ఉండి గట్టిగా ఉంటుంది, అందుకని హాట్ వాటర్ వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. చల్లటి వాటర్ వేసేసుకుంటే అది గట్టిగా బిగుసుకొని పోయి గట్టిగా ఉంటుంది, అందుకే హాట్ వాటర్ వేసేసుకుంటే కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉంటుంది. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక రుబ్బి పెట్టుకున్న మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇందులో వేసేసుకోవాలి ఆ పచ్చడిని. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేస్తూ ఉండాలి. ఆయిల్ మొత్తం పైకి తేలాలి, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇంతకుముందు మనం ఎక్కడ సాల్ట్ వేయలేదు, అందుకే ఒకసారి సాల్ట్ కూడా చూసేసుకొని మీకు సరిపడే సాల్ట్ వేసేసుకోండి. పైనుంచి కొంచెం కొత్తిమీర, నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేయలేదు, చిన్న చిన్నగా తరిగేసుకొని కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేయండి. ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కుక్ అయ్యాక దీన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, వన్ వీక్ అయినా నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా నోటికి రుచి అస్సలు తెలియకోకుండా ఏదైనా కారంగా వెరైటీగా తినాలనుకుంటే ఈ పచ్చడి ట్రై చేయండి. జస్ట్ సింపుల్ ఒక ఉల్లిపాయ రెండు ఎల్లిపాయలతో ఈ కమ్మని chutney ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా బాగుంటుంది ఈ chutney. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. అలాగే మరిన్ని కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.